వస్తువులు కూడా బాల్, ఒక బాల్కి ఒక
ప్రాప్స్
Emotion,
specific story ఉండింది, గన్స్కి ఒక సెపరేట్ స్టోరీ
ఉండింది.
ఏరోప్లేన్కు,
ఉండింది, ఏరోప్లేన్, మళ్ళీ
అవును,
ఫిరంగి,
మన
ట్రక్ మక్కలు
ఫిరంగి,
ట్రక్ వల్లనే ఇక్కడ ఉన్నా, గన్స్ వల్లనే ఇక్కడికి వచ్చా, బాల్ కోసం హీరో ఇంగ్లాండ్ అదంతా అది ఆడి డ్రీమ్, గులేర్కి బాల్కి ఒక కనెక్షన్.
ఎగ్జాక్ట్లీ. ఏంటి అదే
సో వస్తువులకు కూడా నాకు తెలిసి ఒక
ఎట్లా యూజ్ చేసుకున్నారు
emotion.
Importance ఉండింది.
అన్నది. అంటే నిన్న నేను ప్రెస్ మీట్లో కూడా అన్నా కదా, అంటే ఒక హిస్టారికల్ బ్యాక్ డ్రాప్ని ఒక ఫిక్షనల్ లవ్ స్టోరీ మిక్స్ చేయడము it's not an easy task.
Yes yes sir.
అది అంటే గ్రేటెస్ట్ రైటర్స్కి అంత కన్విన్సింగ్గా చెప్పగలిగేది చాలా తక్కువ మంది రైటర్స్కే ఉంటుంది. లేకపోతే అదేదో కావాలని అతికిచ్చినట్టు ఉంటుంది.
అండ్ వెపన్స్ కూడా.
ఇక్కడ ఎక్కడ అతికిచ్చినట్టు లేదు అది. I think it's hats off to you, Pradeep, I mean it.
Yeah.
And ఈ సినిమా అంటే నేను ఈరోజు జనాలు ఎందుకు ఇంత నచ్చుతున్నారు అంటే ఈ బిలీవబిలిటీ ఉన్నందుకు. ఇది లేకపోతే సినిమా ఎప్పుడో ఫ్లాట్ అయిపోయేది. మళ్ళీ సేమ్ టిపికల్ కమర్షియల్ అనేది అది అంటలేరు. And they are enjoying it. ఆ ఎమోషన్ కనెక్ట్ అయింది.
పాటలకు ఎగురుతున్నారు, ఎమోషన్కు బాధపడుతున్నారు.
అన్నిటికీ అన్నీ కలిసి కుదిరేది చాలా తక్కువ ఉంటాయి. అట్లాంటి సినిమా ఇది. అన్ని డిపార్ట్మెంట్ల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే this is one of the beautiful movies.
Yes,
I had the opportunity to work, and I'm very glad, Pradeep and Roshan, you, as I said, I've been saying, you killed it, man. We both look absolutely stunning.
cute there.
అంటే దాని ఎంత యాడ్ అయింది అన్నది ఈ సినిమాకి. And for you, you didn't look like a inexperienced actress. I know you done films before, కానీ అంటే చాలా డెప్త్ కావాలి, అంటే యూ దాన్ని కనెక్ట్ అయ్యి ఉండాలి. అది ఒక తెలంగాణ యాక్సెంట్లో it's not easy చెప్పడము. అంటే నువ్వు మాట్లాడినప్పుడు చాలా కన్విన్సింగ్ ఉంది. నాకు చాలామంది కాల్స్ చేసిండ్రు, అంటే ఇంకా హైదరాబాద్ ఇట్లనే మాట్లాడు, సారీ Hyderabad పోరడే కదా అట్లే మాట్లాడతాడు, I'm sure బయట అట్లనే ఫ్రెండ్స్ తోటి ఉంటుండొచ్చు అని.
No.
And that conveyed really really well, and really appreciate.
Yeah.
నువ్వు continue to work hard. I'm sure you have a very long career.
Thank you.
Absolutely. Anaswara, I'm telling you, you will be the next, India's crush. I'm telling you. <laughs>
Nice nice nice.
అదైతే guarantee. And you have all the attributes to become a huge super heroine, superstar. Just work hard, and I'm sure you'll be amazed with your project. Good luck. And rest of my batch, we enjoyed, man, absolutely. ఎంత అట్లా అంటే ఆ పోరాటాలలో మనం పడ్డ కష్టాలు, whatever the మనకున్న ఎక్స్పీరియన్స్ ఎట్లా షేర్ చేసుకున్నాం, ముచ్చటలు, రాత్రులు రాత్రులు ఎన్ని రాత్రులు గడిపినాం కదా నిద్రలు లేకుండా, అవన్నీ చాలా చాలా ఇంట్రెస్టింగ్ మెమరీస్.
చెట్ల కింద ముచ్చట్లు, పోరాట కష్టాలు.
అవి నేను ఎప్పటికీ మర్చిపోలేను.
Thank you,
and చాలా టైం తీసుకుంటున్నాం, but I think it requires to talk about all of these things. But so thank you, thank you, thank you so much.
thank thank you.